Bhupalpalli జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవికి కాంగ్రెస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పిప్పాల రాజేందర్ ఈ రోజు నామినేషన్ దాఖలు వేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని కాంగ్రెస్ కార్యకర్తల అభిప్రాయాలకు న్యాయం చేయడానికి, పార్టీ బలోపేతానికి నిస్వార్థంగా కృషి చేయాలన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. జిల్లా కాంగ్రెస్ పార్టీలో 2008 నుంచి 2014 వరకు యూత్ కాంగ్రెస్ లో పనిచేశామన్నారు. 2021లో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా పనిచేసి పార్టీకి సేవలందించే క్రమంలో భూపాల్పల్లి కాంగ్రెస్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ గా అవకాశం కల్పించడం జరిగిందన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి మరియు పిసిసి అధ్యక్షుడి నేతృత్వంలో భూపాల్పల్లిలో నిర్వహించిన పాదయాత్రలో బహిరంగ సభలో అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే దాడి చేయించినప్పుడు అడ్డుకోవడం జరిగిందన్నారు. ఈ సంఘటన తర్వాత రెండు తప్పుడు అక్రమ కేసుల వలన చాలా ఇబ్బంది పడ్డానంటూ బాధపడ్డారు. ఈ విధంగా పార్టీలో వివిధ స్థాయిలలో పనిచేసిన అనుభవం కలిగి ఉన్నానని చెప్పుకొచ్చారు. పార్టీ సిద్ధాంతాల పట్ల గాఢమైన నమ్మకం ఉందని తెలిపారు. పార్టీని గ్రామ స్థాయిలో నుండి జిల్లా స్థాయి వరకు మరింత బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీ కృషిని నెలకొల్పేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలనే సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకున్నానని తెలిపారు. జిల్లా పార్టీ అధ్యక్ష పదవికి పోటీ చేయాలనే అభ్యర్థిత్వాన్ని ప్రజలు పరిశీలించి తగిన మద్దతును ఇవ్వాలని పిప్పాల రాజేందర్ కోరుతున్నారు.